పోతల కనకరాజు నేటి రాజకీయాలకి సరికొత్త నిర్వచనమని అన్నారు సబ్బవరం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి ముత్యాల నాయుడు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని మేజర్ పంచాయతీ పెద్దనాయుడుపాలెం నూకాలమ్మ ఆలయంలో ఆదివారం ఉదయం ఆరు సార్లు వార్డు మెంబర్గా గెలిచి మేయర్ పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన పోతల కనకరాజుకి అభినందన సభ మరియు తెలుగుదేశం పార్టీ బూత్ కమిటీ సమావేశం రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపకుడు పోతల సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు గండి ముత్యాల నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పెదనాయుడుపాలెం రాజకీయాల్లో పోతల కనకరాజు చెరగని ముద్ర అని స్పష్టంగా కనిపిస్తోందని అన్నారు. ఆరుసార్లు పోటీపడి గెలిచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలుగుదేశం పార్టీ పగ్గాలు భుజాన వేసుకున్న కనకరాజు మరిన్ని పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. అనంతరం కనకరాజుని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపకుడు పోతల సత్యనారాయణ రెడ్డి, దేముడు బాబు, సబ్బవరపు నాగేంద్ర, ఎల్ఐసి రమణ, సబ్బవరపు వాసు, రెడ్డి వెంకటేష్, పోతల అప్పలనాయుడు, కిల్లి శ్రీనివాసరావు, మండల తాతబాబు, పోతల దేముడు బాబు, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ అభ్యర్థుల్ని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన డిఫెన్స్ కాలేజ్ అధినేత శ్రీ పోతల సత్యనారాయణ గారిని మిగతా కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కోరుతున్నాను.
చెప్పిన వెంటనే వచ్చి సరే సత్యనారాయణ ప్రోగ్రామ్ అయితే తెలియదు, నువ్వు పిలిస్తే వస్తానని చెప్పి వెంటనే నా పార్టీ ప్రెసిడెంట్ గంటి ముత్యాలరావు గారికి మరొకసారి మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you very much. అదేవిధంగా రెడ్డి బాబు గారు, ప్రసాద్ గారు, మండల పార్టీ నాయకులు, మరి ఆయన కూడా ఒకసారి మేజర్ పంచాయతీ ప్రెసిడెంట్గా ఇవ్వడం, మన ఏరియా నుంచి ఫస్ట్ టైం మేజర్ పంచాయతీ సర్పంచ్ మన ప్రెసిడెంట్కి వెళ్ళడం చాలా మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే పార్టీ పదవులు ఊర్లో ఉన్నాయి, ఊర్లో చేసుకునేవారు. బట్ ఇప్పుడు పంచాయతీ కానీ మండల స్థాయికి వెళ్ళేవాళ్ళు ఫస్ట్ టైం ఇది. అందుకోసం స్మాల్ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసాం. దయచేసి తప్పులు క్షమించండి. ఇదంతా
నెల రెండు నెలలు ఏదో వస్తే బాబు నువ్వు ఒకటి నువ్వు ఒకటి అందరికీ అందవు కదా ఫలాలు, ప్రతిదానికి అందవు కదా. అభివృద్ధి చూడాలా, మిగతా కార్యక్రమాలు చూడాలి. నిజంగా నేను చెప్పేది ఏంటంటే మీ అందరి సహకారంతో మేము అందరం ముందుకు వెళ్తాను ఏదైనా. అలాగే డిఫెన్స్ అకాడమీ అధినేత ఆయన చాలా సంతోషంగా మన అందరిలోనూ ఉండి మంచి కార్యక్రమాలు చాలా కాలేజీ నుంచి యువతల మనందరి సహకారంతో ఆయన పై స్థాయికి వెళ్ళాలని నోకాల దయ వల్ల నేను ఎప్పుడు అదే కోరుకుంటాను. యూత్ కూడా మన వాళ్ళు అందరూ నేను సభాముఖం చెప్తాను ముందు అందరికీ మనందరం అందుకని ముఖ్యంగా ఇప్పుడు మంచి కార్యక్రమాలు చేయాలి. పార్టీ గవర్నమెంట్లో ఉంది, అందరికీ అన్ని ఫలాలు. మండల టీం నాయకులు ముత్యాలనాయుడు గారని, బాబ్జీ గారు గారని, పార్టీ పెద్దలతో అందరితో, ఎమ్మెల్యే గారితో కానీ అందరి సమయంతో మనం ఉండి కార్యసాధన చేసి అప్పుడు ఎప్పుడూ అలాగే చేసుకుంటాను. చిన్న చిన్న ఇవన్నీ మామూలు పెద్దవి చేసినాం ఇవన్నీ. వాళ్ళకు సంతోషంగా మన కార్యక్రమాన్ని మంచి మనసుతో చేసి మోకాళ్ళ దయ వల్ల అధినేతని మళ్ళీ సంతోషంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
అయితే ఈ పెదనాయుడుపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ సమ సమన్వయానికి సమన్వయ పార్టీకి ఈ ఏర్పాటు చేసిన అకాడమీ అధినేత పోతల సత్యనారాయణ గారికి, అలాగే ముందుగా ఈ సబ్బవరం పంచాయతీలో ఏకధాటిగా ఆరుసార్లు పంచాయతీ బోర్డు మెంబర్గా ఎన్నికైన ఏకైక సీనియర్ నాయకుడు పోతల కనకరాజు గారిని పెదనాయుడుపాలెం గ్రామం అంతా సన్మానించుటకు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా విచ్చేసి పిలిచినందుకు, నేను వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన పంచుకున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. పెదనాయుడుపాలెం పంచ గ్రామం తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్న గ్రామం. ఈ గ్రామంలో ఏ కార్యక్రమం చేసినా ఒక రోల్ మోడల్గా మండలంలోనే ఏర్పాటు కార్యక్రమాలు చేసిన ఏకైక గ్రామం ఈ పెదనాయుడుపాలెం గ్రామం. పెదనాయుడుపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా కానీ అందరూ పెద్ద మొత్తంలో హాజరై ఆ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా జయప్రదం చేస్తున్నటువంటి ఏకైక గ్రామం పెదనాయుడుపాలెం గ్రామం. ముందుగా ఈ ముందు ముందు రోజుల్లో స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ పెదనాయుడుపాలెం గ్రామం నుంచి మళ్ళీ ఎంపీటీసీ సర్పంచి ఎన్నిక చేసి మళ్ళీ సబ్బవరం పంచాయతీకి ఒక మంచి నాయకత్వాన్ని అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెదనాయుడుపాలెం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, ముఖ్యంగా యువ కార్యకర్తలకు, పాత్రికా విలేకరులందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.